టీసీఎస్లోకి వస్తే ఇవి కదా, టీసీఎస్లోకి వస్తే మనకేంటి లిక్కర్ కావచ్చు, టింబర్ వుడ్ కావచ్చు, టెండీ లీవ్స్ కావచ్చు, ఈ పర్టికులర్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి కదా, ఈ యొక్క పర్టికులర్ ట్రాన్సాక్షన్స్కి మాత్రమే మనం సేల్స్ చేసినప్పుడు టీసీఎస్ అనేది కలెక్ట్ చేయాలి. ఓకే, ఇప్పుడు టీడీఎస్ అనేది ఎలాగా మనం మనం ఎవరికైనా పేమెంట్ చేసేటప్పుడు మనం డిడక్ట్ చేస్తాం. ఇక టీసీఎస్ వచ్చేది ఎలాగంటే ఈ పర్టికులర్ ట్రాన్సాక్షన్స్కి, మళ్ళీ అన్నిటికీ కూడా మీరు కలెక్ట్ చేయకూడదు. ఓకేనా, ఈ పర్టికులర్ ట్రాన్సాక్షన్స్కి మాత్రమే కలెక్ట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఏమంటానంటే timber wood under the forest leased. Suppose మనకి టింబర్ హుడ్స్ ఉన్నాయి, మనం ఫారెస్ట్ లీజ్ కోసం తీసుకున్నామంటే అప్పుడు మనం సేల్ చేసేటప్పుడు two point five percent T C S collect చేయాలి. లేదా టెన్ లీవ్స్ ఫైవ్ పర్సెంట్, అలాగే timber wood any other of the forest lease, అలాగే స్క్రాప్ ఒకవేళ ప్రో ఫారెస్ట్ ప్రొడ్యూస్డ్ అంటే ఫారెస్ట్ ప్రొడక్ట్స్ ఏదైనా ఉంటే కనుక అలాంటివి, లేదంటే కనుక మినరల్స్ కావచ్చు, లేదంటే కోల్ కావచ్చు, ఐరన్ కావచ్చు, ఇలాంటివి ఏదైనా కనుక మనం సేల్ చేస్తుంటే అప్పుడు మనం ఇవి అనేది చేస్తాం అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం స్క్రాప్ అనేది సేల్ చేస్తున్నాం అంటున్నాం, ఒక వన్ ల్యాక్ స్క్రాప్ అనేది సేల్ చేస్తుంటే అప్పుడు మనం ఎలాగ చేస్తాం. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఎఫ్ లెవెన్ ఫీచర్స్లో ఎఫ్ లెవెన్ ఫీచర్స్లో టీసీఎస్ అనేది ఎస్ చేసుకోవాలమ్మ. టీసీఎస్ అనేది ఎస్ చేయాలి. ఎస్ చేస్తాను, ఈ టాన్ నెంబర్ ఇవన్నీ కూడా సెట్టింగ్స్ అనేది కామన్. ఓకే, డైరెక్ట్గా సేవ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే సేల్ వేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైతే మనం సేల్ చేస్తామో జనార్దన్ అనుకుంటాం, జనార్దన్ అనే కస్టమర్కి మనం సేల్ వేద్దాం. అంటే సన్రీ డేటాస్ ఎంట్రీ చేస్తాం, ఎంట్రీ చేస్తాం ఎంట్రీ చేస్తానే మనకి ఇక్కడ ఏమవుతుంది, సేల్స్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఆల్ట్ సి ఇచ్చేసి స్క్రాప్ అని ఇచ్చేసుకోండి. స్క్రాప్ స్క్రాప్ ఏదైతే సేల్ చేస్తున్నామో ఆ స్కేల్ అనేది మనం ఇప్పుడు సపోజ్ ఇది కేజెస్లో ఉంటుంది, స్క్రాప్ కేజెస్ అని ఇచ్చేసుకోండి. ఇంకంతా కూడా హెచ్ఎస్ఎన్ నెంబర్ ఉంటే ఇచ్చేసుకుంటాం, దానికి సంబంధించిన స్పెసిఫైడ్ డీటెయిల్స్, ట్యాక్స్ ఏదైనా ఉంటే ట్యాక్స్ వేస్తాం. స్క్రాప్ అయినా ఒక ఫైవ్ పర్సెంట్ ఉందనుకుంటే ఫైవ్ పర్సెంట్ ట్యాబ్ వేస్తాం. Enter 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 ఇచ్చేస్తాను. ఎంటర్ చేస్తాను. మీకు ఇక్కడ గోడౌన్ అంటే మనకు పే గోడౌన్లో అయితే స్క్రాప్ ఉందో అది సపోజ్ నేను హండ్రెడ్ కేజెస్ అమ్ముతున్నాను, హండ్రెడ్ కేజెస్ ఈచ్ వన్ నాకు ఒక ట్వంటీ రూపీస్ అనుకుంటాను, ఈచ్ వన్ ఒక ట్వంటీ రూపీస్ అనుకుంటాను. ఎంటర్ చేస్తాను, ఎంటర్ ఎంటర్.
అంటే ఇలాంటి పర్టికులర్ ప్రోడక్ట్స్కి మాత్రమే మనం తీసుకుంటాం, లేదంటే లేదనమాట. జస్ట్ ఎంట్రీ ఇచ్చేసేయండి. ఇక్కడికి వచ్చేసి మళ్ళీ మనకి ఏమవుతుంది, అవుట్పుట్ ఎస్జిఎస్టి, అవుట్పుట్ సిజిఎస్టి, అలాగే ఇక్కడ మనకి టీసీఎస్ అనేది ఉంది కదా, మన యొక్క క్వశ్చన్లో టీసీఎస్ ఎంత ఉంది, స్క్రాప్ పైన వన్ పర్సెంట్ ఉంది. ఓకే, ఇక్కడ మీరు టీసీఎస్ అని క్రియేట్ చేసుకోండి, T C S at one percent entry చేసండి. ఇది డ్యూటీస్ అండ్ ట్యాక్సెస్ అనమాట. డ్యూటీస్ అండ్ ట్యాక్సెస్లో టీసీఎస్ అని ఉంటుంది. టీసీఎస్ అని పైన క్లిక్ చేసి ఇక్కడ మీరు ఎనీ అని ఇచ్చేసి ఎంట్రీ చేసి, ఓకే, ఎంట్రీ చేసి ఎంట్రీ ఇస్తానే మనకి వన్ పర్సెంట్ అంటే దేనిపైన వేయాలంటే ట్యాక్సబుల్ వాల్యూ ఉంది కదా వన్ ల్యాక్ పైన, అక్కడ వెళ్ళి మీకు ఇక్కడ ఆటోమేటిక్ క్యాలిక్యులేటర్లో ఆల్ట్ సి ఇచ్చేసి two thousand into one divided by one hundred అంటే ఎంత మనకి ట్వంటీ రూపీస్ అనేది వస్తుంది. ఇప్పుడు మీకు ట్వంటీ రూపీస్ అనేది మీరు టీసీఎస్ అనేది కలెక్ట్ చేసుకోవాలి. కలెక్ట్ చేసిన తర్వాత మనం ఏం చేస్తాం, మళ్ళీ ఏదైతే మనం టీసీఎస్ అనేది కలెక్ట్ చేసామో మళ్ళీ మనం ఆ టీసీఎస్ అమౌంట్ అనేది మళ్ళీ మనం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి పే చేయాలి. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి మీరు పే చేయాలి అంటే ఇప్పుడు మీరు ఏం చేయాలి, ఏ మంత్లో ఆ మంత్ జరిగింది మొత్తం కూడా మనం ఏం చేయాలంటే ఫస్ట్ పేయబుల్ ఎంట్రీ అనేది మెయింటైన్ చేసుకోవాలి. పేయబుల్ ఎంట్రీ అంటే ఇప్పుడు మనం ఎంట్రీ ఎప్పుడు పాస్ చేస్తాం, అది మే సెకండ్ పాస్ చేస్తాం. అంటే మే సెకండ్ అంటే మనం జూన్ ఫిఫ్టీన్త్ కదా పే చేస్తాం, మే అంటే జూన్ ఫిఫ్టీన్త్ పే చేస్తాం. ఇప్పుడు మే థర్టీకి అంత మే థర్టీకి మనం ఏం చేయాలి, ఈ యొక్క క్లోజింగ్ ఎంట్రీ పేయబుల్ అని మెయింటైన్ చేయాలి. ఎలాగ మెయింటైన్ చేస్తాము అంటే ఇప్పుడు మనకి T C S account debit twenty rupees to T C S payable account twenty rupees. ఇది మీకు జర్నల్ వచ్చర్లో వేసుకుంటాం. జర్నల్ వచ్చర్ ఇక్కడికి వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు జర్నల్ వచ్చర్లో డెబిట్, సపోజ్ మనకి డెబిట్ ఏంటి, T C S account twenty rupees, credit వచ్చేసి టీసీఎస్ పేయబుల్ అకౌంట్. ఇది వచ్చేసి ప్రొవిజన్స్ లెక్క వస్తుంది అన్నమాట. ఎంటర్ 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 చేసి ట్వంటీ. ఇది టీసీఎస్ Payable amount for the month of May అని ఇచ్చేస్తాం ఎంట్రీ. అంటే ఆ టీసీఎస్ ఆ మంత్లో ఉన్నవన్నీ కూడా మీరు ఒకే ఎంట్రీలో సింగిల్ ఎంట్రీ పేయబుల్ ఎంట్రీలో పాస్ చేసుకుంటారు. తర్వాత ఇక్కడ మీరు ఒకసారి బ్యాలెన్స్ షీట్లోకి ఒకసారి వచ్చి చెక్ చేయండి. బ్యాలెన్స్ షీట్లో ఇప్పుడు మనకి టీసీఎస్ అనేది కరెంట్ లైబిలిటీస్లో ప్రొవిజన్స్లో మనకి క్రెడిట్ అయి ఉంటుంది. ఇప్పుడు మీకు డ్యూటీస్ అండ్ ట్యాక్సెస్లో ఇక్కడ ఉండదన్నమాట టీసీఎస్. ఓకేనా? ఇప్పుడు మనం డైరెక్ట్గా మేది కదా, మేది కాబట్టి మనం ఎప్పుడు పే చేస్తాము? జూన్లో పే చేస్తాం. వన్ సిక్స్ అనుకుంటున్నాను. సో పేమెంట్ వోచర్కి వచ్చేసాను. పేమెంట్ వోచర్కి వచ్చేస్తే T C S payable account twenty rupees to bank account, T C S payable account debtor to bank account అంటే T C S amount paid for the month of May అని ఇచ్చేస్తాం. ఓకే, ఇక్కడ simple thing, three entries pass చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మీరు కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి, బ్యాలెన్స్ షీట్లో మనకి ప్రొవిజన్స్లో కానీ కరెంట్ లైబిలిటీస్లో కానీ మనకు బ్యాలెన్స్ అనేది ఉండదు. చూడండి, క్లియర్ అయిపోయిందా? కావాలంటే ఇప్పుడు మనం లెడ్జర్ వైజ్ కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. Display more reports, account books, T C S at the rate of one percent. చూడండి, డెబిట్ క్రెడిట్ క్లోజ్ అయిపోయింది. ఇక్కడ డెబిట్ క్రెడిట్ క్లోజ్ అయిపోయింది. నెక్స్ట్ టీసీఎస్ పేయబుల్ అకౌంట్ కూడా ఓపెన్ చేయండి. ఒకసారి నేను డేట్ పీరియడ్ చేంజ్ చేస్తున్నాను చూడండి. టీసీఎస్ వచ్చేసి మనకు వచ్చింది. ఇక్కడ టీసీఎస్ అకౌంట్ వచ్చిన తర్వాత పేయబుల్ నుంచి పే చేసేసి రెండు కూడా క్లోజ్ అయిపోయింది. ఇట్లాగా మనం ఈ యొక్క టీసీఎస్ అనేది మెయింటైన్ చేయాలి.